K S Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చంద్రబాబు గారు గత ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం చెప్పారు? మాకు అధికారం కట్టబెడితే కరెంటు ఛార్జీలు పెంచను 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 అని అన్నారు. అవునా? మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఛార్జీలు పెంచితే అన్నిసార్లు పెంచిండు, ఇన్నిసార్లు పెంచిండు, దోచుకున్నాడు, ప్యాలెస్లో పెట్టుకున్నాడు అని అంటున్నాం కదా. మరి ఇప్పుడు ఎందుకు తగ్గించడం లేదు? ఇప్పుడు ఎందుకు పెంచుతున్నారు? అదే కదా ప్రజలు కొట్టుకునేది, అదే కదా. ఒక్కటైతే అర్థమైంది, ఏ రాజకీయ నాయకులైనా సరే అధికారం కోసం ఏమైనా చెప్తారు, ప్రజల ముందు వంద చెప్తారు. కానీ అధికారం వచ్చిన తర్వాత ప్రజల్ని పట్టించుకునేటటువంటి నాయకుడే లేడు. ఇది వాస్తవం. అది టీడీపీ సింపథైజర్స్ కావచ్చు, వైసీపీ సింపథైజర్స్ కావచ్చు, జనసేన సింపథైజర్స్ కావచ్చు. పార్టీ కోసం అభిమానంతో వంద చెప్పొచ్చు, కానీ వాడికి కూడా కరెంటు బిల్లు వస్తుంది, కానీ వాడు మాట్లాడు. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉంది కదా, ఏదైనా మాట్లాడితే మళ్ళీ బాగోదు. చంద్రబాబు గారు ఎలక్షన్లో ఏం మాట్లాడిండో చూద్దాం.
రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే వెంటనే కరెంటు ఛార్జీలు పెంచను పెంచనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.